విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. త్రేతాయుగ దైవం శ్రీరామచంద్రమూర్తి. శ్రీరామచంద్రమూర్తి యొక్క నామం ఎంత మహత్తు కలిగినటువంటిదంటే, ఏ దైవానికి సంబంధించినటువంటి నామాన్ని స్మరించాలన్నా త్రేతాయుగం నుంచి నేటి వరకు కూడా మనము రామ అనేటువంటి నామాన్నే మనం స్మరిస్తాం, దానినే ఉచ్చరిస్తాం. ఈ కలియుగంలో అవతరించినటువంటి సద్గురువు యొక్క నామాన్ని కూడా మనము రామనామంతో కలిపి పలుకుతుంటాం. అంటే రామనామానికి ఉన్నటువంటి మహత్తు, శక్తి అంత అద్భుతమైనటువంటిది. ఈ కలియుగంలో సద్గురువు యొక్క రూపాన్ని, అదేవిధంగా సకల దేవతలను దర్శింపజేసి తరింపచేసేటువంటి సద్గురువును మనము ఈరోజు ఒకే నామం సద్గురు అనగానే sai అనేటువంటి నామం మనకు గుర్తొస్తుంది. ఏ విధంగా అయితే భగవత్ స్వరూపాన్ని స్మరించాలంటే రామ అనేటువంటి నామం ఏ విధంగా అయితే మన మనస్సులో నుంచి ఉచ్చరించబడుతుందో, కలియుగంలో జీవుడి యొక్క ఉద్ధరణ కోసం ఆశ్రయించాల్సినటువంటి సద్గురు అనగానే sai అనేటువంటి నామమే మనకు మన మనస్సుల్లో ఉద్భవిస్తూ ఉంటుంది. సద్గురు సాహచర్యం ఎంత గొప్పదంటే, సద్గురు సాహచర్యంలో మనము అన్ని భగవత్ స్వరూపాలతో కూడా మనం మమేకమవుతాం. సద్గురు యొక్క సాహచర్యంలో రాముడితో మనకు గొప్ప అనుబంధం ఏర్పడుతుంది. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అద్భుత లీలలు మనం సద్గురువు యొక్క లీలల్లో చూస్తాం. ఈ విధంగా ప్రతి దాంట్లో కూడా ఈశ్వర అంశను మనకు సద్గురువు చూపెట్టగలుగుతాడు. ఈ సృష్టి అంతా నిండి ఉన్నటువంటిది ఒకే ఈశ్వర స్వరూపం అనేటువంటి దాన్ని సద్గురువు మనకు దర్శింపజేస్తాడు. కలియుగంలో మనకు దక్కినటువంటి గొప్ప అదృష్టము సద్గురువు యొక్క సాహచర్యంలో మనకు సకల దేవతా స్వరూపాలను మనము చూడగలుగుతాం, ఆరాధించగలుగుతాం. తద్వారా ఏకనామాన్ని ఏకరూపాన్ని ధ్యానించేటువంటి స్థితికి సద్గురువు ఎప్పుడూ కూడా తన సద్భక్తుడికి తను ఏ రూపాన్నైతే ప్రేమిస్తాడో ఆ రూపాన్ని మదిలో స్థిరపరిచి తనపైన ప్రేమను పెంపొందింపజేసుకుంటారు. మేఘశ్యాముడికి ఈ పరమేశ్వరుడంటే మహా ఇష్టం. ఆ పరమేశ్వరుడికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి లీలను చూపి శివలింగాన్నిచ్చి తనపైన చెదరనటువంటి భక్తి విశ్వాసాలను సద్గురువు ఏర్పాటు చేసుకున్నాడు. ఒక్క మేఘుడికే కాదు, ఎవరైతే తమ మనస్సుల్లో ఏ భగవత్ స్వరూపాన్నైతే ఆరాధిస్తారో, దాస్గన్ మహారాజ్కు పాండురంగ విఠలుడు అంటే పంచప్రాణాలు. అటువంటి పాండురంగ విఠలుడే షిరిడీలో ఉంటున్నారనేటువంటి అనుభూతి దాస్గన్ మహారాజ్కి ఇచ్చారు. ఈ విధంగా సద్గురువు యొక్క సాహచర్యం మనల్ని ఎంత గొప్ప ఉన్నత సంస్కారాలకు తీసుకెళ్తుందంటే, శ్రీ sai సచ్చరిత రచన ఆరంభించడానికి ముందు హేమాడ్ పంతుతో baba ఒక మాట అంటాడు, నీవు నాస్తికుల దుర్మార్గుల యొక్క సావాసాన్ని వదలాలి. దాని అర్థం ఏంటంటే, కేవలం నాస్తికులు దుర్మార్గులు అంటే నువ్వు లౌకికపరమైనటువంటి ఆ సావాసాల నుంచి, ఆ స్నేహాల నుంచి, ఆ బంధాల నుంచి కొంత నువ్వు విముఖత చెందాలి, అందులో నుంచి బయటికి రావాలని అర్థం. సద్భక్తుడు అనేటువంటి వాడు నాస్తికుల సావాసాన్ని, దుర్మార్గుల సావాసాన్ని వదలడంతో పాటు తనతో ఉన్నటువంటి అనేక బంధాల పట్ల కూడా అనాసక్తిని పెంపొందించుకుంటేనే భగవంతునిలో లీనం కాగలుగుతాడు, భగవంతునితో సహచర్యం చేసి భగవంతుని అంతరంగాన్ని అర్థం చేసుకోగలుగుతాడనేటువంటి విషయం మనకి హేమాడ్ పంతు విషయంలో రుజువైంది కదా. తను రిటైర్ అయిన తర్వాత ఇక ఏ ఉద్యోగం కోసము ఎక్కడా వెతకలేదు. baba చెప్పినటువంటి ఒక్క మాటను పట్టుకున్నాడు కదా, ముందు నా పని చేయనివ్వు, ప్రపంచం సుఖమయమవుతుందనేటువంటి ఆ ఒక్క మాటతోటి హేమాడ్ పంతు ఏ సావాసానికి వెళ్ళలేదు. మనకు అనేక మంది సద్భక్తుల విషయంలో ఇది రుజువవుతుంది. మీరాబాయి కృష్ణుడి పట్ల భక్తిభావం కలిగి ఉంటుంది. తను అత్తవారింట్లో ఉంటే మనశ్శాంతి ఉండదు. అక్కడ అనేక పరిస్థితులు తన మనస్సును అల్లకల్లోలం చేస్తూ ఉంటాయి. మరి సజనులు ముఖ్యమా, నా స్వామి శ్రీకృష్ణుడు ముఖ్యమా అనేటువంటి సంశయం ఆమెలో నెలకొంటుంది. అప్పుడు ఆవిడ తన సమకాలీకులైనటువంటి తులసీదాస్కు లేఖ రాస్తుంది. నేను ఈ సంసార బంధనాల్లో ఉండలేకపోతున్నాను, మరి నాకు ఒక పరిష్కార మార్గాన్ని చూపెట్టు, నాకు స్వజనులు ముఖ్యమా లేకపోతే స్వామి సహచర్యం శ్రేయస్కరమా, ఈ రెండిట్లో ఒకదాన్ని సూచించు అని అంటున్నాడు. అప్పుడు తులసీదాసు లేఖ రాస్తారు, నీకు రాముడి యొక్క సాహచర్యమే నీకు శ్రేయస్కరము, కాబట్టి స్వజనులను నువ్వు పరిత్యజించాలి అని చెప్పి చెప్తాడు. ఇక్కడ తులసీదాస్ వాడినటువంటి మాటను మనం గమనించాలి. మీరాబాయి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భక్తురాలు. ఇక్కడ తులసీదాస్ ఏమని సంబోధించారు? రాముడి యొక్క సాహచర్యమే శ్రేయస్కరమన్నారు. అంటే ప్రతి భగవత్ స్వరూపముని కూడా ఆ రోజు సత్పురుషులందరూ కూడా రామ అనేటువంటి నామంతోనే సంబోధించేటువంటి వారు. ఎందుకంటే ఆ రామ అనేటువంటి నామానికి ఉన్నటువంటి మహత్వం అలాంటిది. రామ అనేటువంటి నామం పలికినటువంటి వాళ్లకు భవబంధాలు చాలా సునాయాసంగా విడిపోతాయి. తులసీదాస్ ఒక మాట చెప్తాడు, సజనులను పరిత్యజించడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమిటంటే, ప్రహ్లాదుడు తండ్రిని త్యజించడం ద్వారా నారాయణుణ్ణి పొందాడు. అదేవిధంగా కైకను వదిలి వచ్చినటువంటి లక్ష్మణుడు రాముణ్ణి పొందగలిగాడు. శుకుని యొక్క మాటలు మన్నించక బలి వామనుని యొక్క సేవ చేశాడు. అదేవిధంగా గోపికలు సంసారాన్ని త్యజించడం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మకు దగ్గరయ్యారు. రామాయణంలో రావణుడు తన సోదరుడైనటువంటి విభూషణుణ్ణి నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అనగానే ఒక్క క్షణం ఆలోచించకుండా రాముడి వద్దకు చేరి రాముణ్ణి శరణు వేడాడు. తద్వారా రాముడు లభించాడు. అంతేకాదు, రావణుడి యొక్క మరణం తర్వాత విభూషణునికి లంకా సామ్రాజ్యాన్ని కట్టబెట్టి లంకాధీశుణ్ణి చేశాడు. లంకను ధర్మబద్ధంగా పరిపాలించమని చెప్పి ఉపదేశించాడు శ్రీరామచంద్రమూర్తి. ఈ విధంగా ఎవరైతే మనకున్నటువంటి బంధాల కంటే కూడా భగవంతుడే ముఖ్యమని చెప్పి భావిస్తారు వారికి పరిపూర్ణంగా ఆ భగవంతుడి యొక్క సాహచర్యం లభిస్తుంది అని చెప్పి తులసీదాస్ చెప్తారు. మనం sai సచ్చరితలో చూస్తే కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి అనేక పాత్రలు సద్గురువే ముఖ్యము, ఇతర సౌఖ్యాలు ఏవీ అవసరం లేదు, ఇతర ఏమాత్రం కూడా లౌకిక బంధాలు అవసరం లేదు, వాటికంటే సద్గురు యొక్క సాహచర్యమే మిన్నా అని చెప్పి వచ్చారో వారు ఎంత గొప్ప శ్రేయస్సును పొందారో మనందరము సచ్చరితలో చదువుతాం కదా. ఆ రోజు మీరాబాయి లాగానే రాధాకృష్ణ అయి కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భక్తురాలు. ఎప్పుడూ తన చేతిలో శ్రీకృష్ణుడి యొక్క ప్రతిమ ఉండడం వల్ల ఆమెను రాధాకృష్ణ ఆయి అనేటువంటి పేరుతో సంబోధించేవారు. తన తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు పోయింది, తనకు రాధాకృష్ణ ఆయి అనేటువంటి పేరు మిగిలింది. అటువంటి రాధాకృష్ణ ఆయి తన పరివారాన్ని పూర్తిగా త్యజించి, గొప్ప ఉన్నత కుటుంబం ఆ రాధాకృష్ణ ఆయి కుటుంబం, అటువంటి కుటుంబాన్ని పూర్తిగా త్యజించి షిరిడీకి వచ్చి sai భగవానుడి యొక్క సేవలో ఉండి తరించింది. చరిత్రలో ఈరోజు రాధాకృష్ణ ఆయి మిగిలిపోయింది. రాధాకృష్ణ ఆయి యొక్క శరీరం ఈరోజు లేకుండా వచ్చు, కానీ రాధాకృష్ణ ఆయి యొక్క ప్రతిరూపం ఈరోజు షిరిడీ సంస్థాన రూపంలో రాధాకృష్ణ ఆయి యొక్క ఉనికి, ఆమె ఆశ, ఆశయము శ్రీ sai మహారాజుకు జరిగేటువంటి ఈరోజు వైభవం దానికి ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. అంటే హేమాడ్ పంతుకు ఏ విషయమైతే చెప్పాడు, నువ్వు దుర్మార్గుల నాస్తికుల యొక్క సావాసాన్ని వదలాలి, సద్గురు సహచర్యంలోనైనా భగవంతుని సహచర్యంలోనైనా వీటిని వీడినటువంటి వారు భగవంతుడి యొక్క సద్గురు యొక్క పరిపూర్ణమైనటువంటి సహచర్యాన్ని పొందగలుగుతారనేటువంటి విషయం చాలా అద్భుతంగా మనకు సచ్చరితలో చెప్పబడుతుంది. రామాయణంలో కూడా అనేక పాత్రలు రాముణ్ణి చేరిన తర్వాత అవి వాటి విలువ పెరిగింది. వానర సైన్యము ఒక సాధారణమైనటువంటి ఆ వానర జన్మ ఎత్తినటువంటి జీవులు, కానీ రామాయణంలో వాటికి ఉన్నటువంటి స్థానం చూడండి. ఈరోజు మనం కూడా baba సేవా మార్గంలో baba పట్ల భక్తి విశ్వాసాలను పెంచుకున్నటువంటి మనము మన జీవితాలు చాలా చాలా అల్పమైనటువంటివి. ఇటువంటి అల్పమైనటువంటి జీవితాలను సద్గురు సహచర్యంలో మనం ఎంత అద్భుతంగా మనం తీర్చిదిద్దుకుంటున్నాం, ఎంత శోభ మనకు వస్తుంది మన జీవితాలకు. కాబట్టి రాముడి సహచర్యంలో ఉన్నటువంటి ఆ రోజు వానర సైన్యానికి, అనేక పాత్రలకు, శబరికి, రాముడు జన్మించినటువంటి నేలకు, ఆయన నడయాడినటువంటి నేలకు, ఆయన పాదం మోపినటువంటి ప్రతి గంగకు, ప్రతి నదికి ఈరోజు గొప్ప విశిష్టత, గొప్ప శోభ, గొప్ప వైభవం నెలకొంది. అదేవిధంగా ఈరోజు కలియుగంలో సద్గురువును ఆశ్రయించినటువంటి ప్రతి భక్తుడి జీవితం కూడా అంతే శోభానమాయంగా తయారైంది. రాముడి యొక్క నామం ఎంత గొప్పదంటే రామనామంతో సకల పాపాలు సకల దోషాలు నిర్మూలమవుతాయి. పూరీ పట్టణంలో లక్ష్మీధర అనేటువంటి కవి, అదేవిధంగా ఉత్తమ సత్పురుషులు ఉండేటువంటి వారు. వారు భగవాన్ నామకౌముది అనేటువంటి అద్వితీయమైనటువంటి పుస్తకాన్ని రాశారు. భగవాన్ నామకౌముదిలో ఎంత గొప్ప సారం ఉంటుందంటే భగవంతుడి యొక్క నామ విశిష్టతను ఆయన భగవాన్ నామకౌముదిలో అద్భుతంగా ఆవిష్కరించారు. బోధేంద్ర స్వామి అనేటువంటి సాధకుడికి తన గురువు ఆదేశిస్తాడు, నువ్వు పూరి వెళ్ళి లక్ష్మీధార కవి ఇంటి వద్దనే నివసిస్తూ వారు రచించినటువంటి భగవాన్ నామ కౌముది అనేటువంటి పుస్తకాన్ని పారాయణ చెయ్యి అని చెప్పి చెప్తాడు. ఆయన ఆదేశాల మేరకు బోధేంద్ర స్వామి వారి ఇంటి వద్దకు వస్తాడు. వచ్చేసరికి రాత్రి చాలా ఆలస్యం అవుతుంది. ఆ రాత్రిపూట వారిని ఎందుకు నిద్రలేపాలని చెప్పి ఆ ఇంటి పక్కనే ఉన్నటువంటి ఒక అరుగు మీద కూర్చొని ఉంటారు. దాదాపు అర్ధరాత్రి దాటుతుంది. దాటిన తర్వాత ఒక పురుషుడు ఒక స్త్రీ ఆ లక్ష్మీధార కవి ఇంటి ముందుకు వచ్చి వాళ్ళ తలుపు తడతారు. తలుపు తట్టి అడుగుతారు, లక్ష్మీధార కవిగారు ఉన్నారా, వారిని మేము కలుసుకోవాలంటాడు. లేరు, వారు ఇప్పుడు పక్క ఊరికి వెళ్ళారని చెప్పి వారి కుమారుడు లక్ష్మీకాంత్ చెప్తారు.
అయితే విషయం ఏమిటో చెప్పండి, మా నాన్నగారికి విన్నవిస్తానంటే, మేమిద్దరము కూడా భార్యాభర్తలము, మేము కాశీయాత్రకు బయలుదేరాము, మధ్యలో దుండగులు మమ్మల్ని అటకాయించారు, నా భార్యను తీసుకొని వెళ్ళిపోయారు, వెళ్ళి వారి మతంలోకి మార్చారు, వారి నుంచి ఏదో రకంగా తప్పించుకొని నేను వెతుకుతుంటే నా వద్దకే నా భార్య వచ్చింది, కానీ నా భార్యను వాళ్ళు మతం మార్చారు, ముస్లిం వస్త్రధారణలో నాకు అగుపించింది, మరి ఇప్పుడు ఈమెను నేను భార్యగా స్వీకరించాలా వద్దా అనేటువంటి విషయాన్ని తేల్చుకోవడానికి మీ తండ్రి గారి దగ్గరికి వచ్చాను అని చెప్తారు. అప్పుడు వారిని చూసినటువంటి లక్ష్మీధార కవిగారి కుమారుడు లక్ష్మీకాంత చెప్తాడు, మీరు ఒక పని చేయండి, రేపు ఉదయము జగన్నాథస్వామి ఆలయంలో ఉన్నటువంటి కొలనులో నీ భార్యను 3 సార్లు రామనామం జపిస్తూ అందులో మునగమని చెప్పు అని అంటారు. అది విన్నటువంటి లక్ష్మీధార కవిగారి యొక్క ధర్మపత్ని బయటికి వచ్చి చెప్తుంది, 3 సార్లు అవసరం లేదు, ఒక్కసారి మునుగు చాలు రామనామం చెప్పి అని అంటుంది. సరే అని చెప్పి వాళ్ళు ఊర్లోకి వెళ్తారు. ఉదయం కల్లా పూరి అంతా ఈ విషయం పాకుతుంది. ఈ విధంగా రామనామం జపిస్తూ ఒక ముస్లిం స్త్రీ జగన్నాథస్వామి ఆలయంలో ఉన్నటువంటి సరస్సులో మునగబోతుంది అని చెప్పి అందరూ కూడా గుమిగూడుతారు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా జగన్నాథస్వామి ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ కొలనులో తన భార్యను దింపుతాడు. దింపి ఆవిడ రాముణ్ణి మనస్ఫూర్తిగా స్మరించి ఒక్క మునుగు మునుగుతుంది. మళ్ళీ లేచేసరికి తన ఒంటిపైన ఉన్నటువంటి ఆ ముస్లిం వేషధారణలో ఉన్నటువంటి వస్త్రాలు పోయి ఒక సద్బ్రాహ్మణ సాధ్వి ఏ విధంగా అయితే చీరగట్టుకొని ఉంటుందో ఆ వస్త్రాలు తన ఒంటిపైకి వస్తాయి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి ఆ ప్రాంగణమంతా కూడా రామనామ ఘోషతో దద్దరిల్లిపోతుంది. ఆ విధంగా రాముడి యొక్క నామం అంత మహిమ కలిగినటువంటిది. ఈరోజు కలియుగంలో కూడా సద్గురు యొక్క నామం, శ్రీ sai సచ్చరితలో హేమాడ్ పంత్ చాలా అద్భుతంగా నామం మహిమ గురించి రాస్తారు. sai అనేటువంటి నామము కలియుగంలో సకల దోషాలను నిర్మూలిస్తుంది. నోటితో పలికినటువంటి పాపాలు, చెవులతో ఉన్నటువంటి పాపాలు కేవలం sai అనేటువంటి నామస్మరణతో పోతాయని చెప్పి. ఈరోజు మనము దుర్మార్గమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాళ్ళమైన, ఈర్ష్యా ద్వేషాలు కలిగినటువంటి వాళ్ళమైనా ఒక్కసారి sai sai అనేటువంటి నామస్మరణలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. sai నామానికి ఉన్నటువంటి మహిమ అలాంటిది. రామనామం ఎంత శక్తివంతమో ఈ కలియుగంలో sai నామం అంతే శక్తివంతం. అందుకనే ఈరోజు సద్గురుని ఆశ్రయించినటువంటి వాళ్లకు డబుల్ డోస్, అటు సద్గురునామం ఇటు రాముని నామం, రెండు నామాలు స్మరించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి అదృష్టం కేవలం సద్గురువును ఆశ్రయించినటువంటి వాళ్ళకు మాత్రమే లభించింది. రామనామానికి రామ కథకు ఎంత గొప్ప మహత్ అంటే, ఆ రామనామం రామకథ జరిగేటువంటి చోట హనుమంతుడు తప్పకుండా ఉంటారనేటువంటిది విశ్వాసం. అయితే పైఠాన్లో ఒకసారి చమత్కారం జరిగింది. పైఠాన్లో ఏక్నాథ్ మహారాజు ప్రతిరోజు కూడా సాయంత్రం పూట రామ కథను చెప్పేటువంటి వారు. ఆ రామకథ వినడానికి అనేక మంది జనులు వచ్చేటువంటి వారు. ఒకసారి రామ కథ వినడానికి ఒక యువతి, చాలా అందమైనటువంటి యువతి ఆ రామకథ వింటూ ఉంటుంది. బహు సౌందర్యవతి అయినటువంటి ఆ యువతి రామకథ అయిపోయిన తర్వాత వెళ్తూ ఉంటుంది. ఆవిడ గోదావరి వైపు నడుచుకుంటూ వెళ్తుంది. ఆమెను చూసినటువంటి కొంతమంది దుండగులు, ఈ కథలో కథ వింటున్నటువంటి వాళ్ళు సజనులు ఉంటారు, దుర్మార్గులు ఉంటారు. అయితే ఆ దుండగులు ఆమెను చూసి ఆమె సౌందర్యానికి ముగ్ధులై ఆమెను వెంబడిస్తూ ఉంటారు. ఈ దుండగులను చూసి ఆవిడ బాగా వేగంగా నడుచుకుంటూ గోదావరి వైపు వెళ్తుంది. వెళ్ళి గోదావరిలో దిగుతుంది. వీళ్ళందరూ అనుకుంటారు ఈవిడ గోదావరిలో దిగుతుంది, మనం ఏమైనా చేస్తామని చెప్పి ఆత్మహత్య చేసుకుంటుందని చెప్పి కాసేపు చూసేసరికి ఆవిడ గొంతు వరకు నీళ్ళు వచ్చినా సరే ఆవిడ అలాగే గోదావరిలోకి వెళ్తూ ఉంది. వెళ్తుంటే దుండగులు భయపడిపోయి వచ్చేస్తారు. వచ్చేసి తెల్లవారి మళ్ళీ అందరితో పాటు ఏమీ తెలియనట్టు కథ వినడానికి వస్తారు. ఆశ్చర్యం ఏమిటంటే కథ వినడానికి మళ్ళీ ఆ సౌందర్యవతి అయినటువంటి ఆ స్త్రీ మళ్ళీ అక్కడికి వస్తుంది. వచ్చి కథ విని కథ అయిపోయిన తర్వాత ఏకనాథ్ మహారాజ్ గారు అంటారు, అమ్మా నీ వెంట దుండగులు వెంబడిస్తున్నారు కదా, నా శిష్యుణ్ణి ఎవరినైనా పంపించమంటావా అమ్మా గోదావరి దాకా అని అంటారు. ఆ స్త్రీ ఏకనాథ్ మహారాజ్ వైపు చూసి నవ్వి వెళ్ళిపోతుంది. ఆమె ఎవరో తెలుసా? గోదావరి మాత. గోదావరి తీరంలో పైఠాన్లో ఏకనాథ్ మహారాజు అద్భుతమైనటువంటి రామ కథ చెప్తుంటే ఆ రామ కథ వినడానికి గోదావరి మాతే స్వయంగా ఆ కథ జరిగేటువంటి ప్రాంగణానికి వచ్చింది. విష్ణు పాదాల నుంచి ఉద్భవించినటువంటి గంగమ్మను భూమికి తీసుకురావడానికి భగీరథుడు తపస్సు చేస్తాడు కదా. తన తపస్సుకు అనుగ్రహం దొరికిన తర్వాత గంగమ్మను సాదరంగా భువికి ఆహ్వానిస్తే గంగమ్మ అడుగుతుంది, నేను భూమి మీదకి వస్తే అనేక పాపాలు చేసేటువంటి మానవులు నాలో మునిగి వారి పాపాలను ప్రక్షాళన చేసుకుంటారు, నాకు వారి పాపాలన్నీ కూడా అంటుతాయి కదా, మరి నా పాపాలను ఏ విధంగా నేను తొలగించుకోవాలంటే, అప్పుడు భగీరథుడు ఒక విషయం చెప్తాడు. అమ్మా, నీకు ఎన్ని మలినాలంటినా, నీలో ఎన్ని లక్షల మంది నరమానవులు మునిగి తేలియాడినా సరే నీ పవిత్రత చెక్కు చెదరదు. ఎందుకంటే అనేక యుగాల్లో సత్పురుషులు, భగవత్ స్వరూపాలు ఈ భూమిపైన నడయాడుతూనే ఉంటాయి. వారి యొక్క పాదస్పర్శ, వారు ఒక్కసారి నీలో మునిగితే, నీలో స్నానం చేస్తే నీకు అంటుకున్నటువంటి ఆ మలినాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి భగీరథుడు గంగమ్మకు మాట ఇస్తాడు. అందుకనే సత్పురుషులందరూ కూడా నదీ తీరాల్లో వెలిసినటువంటి వాళ్ళే. శ్రీ సాయిబాబా కూడా వారి యొక్క అవతార ప్రస్థానాన్ని గోదావరి సమీపంలోనే వారు కొనసాగించారు. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, భగీరథుడు చెప్పినట్టు అనేక మంది సత్పురుషులు నీ వద్దకు వచ్చి నీలో మునిగితే నీ యొక్క నీకు అంటినటువంటి పాపాలు మలినాలు అన్నీ కూడా ప్రక్షాళన అవుతాయని చెప్పాడు కదా. కానీ బాబా ఏ రోజు కూడా తన పాదం గోదావరిలో కానీ ఇతర పుణ్యతీర్థంలో కానీ పెట్టలేదు. కానీ సద్గురువు యొక్క మహిమ ఎంత గొప్పదంటే, సద్గురువు పాదాలలోనే ఆ గంగా యమునా ప్రయాగాలను ఉద్భవింపజేసినటువంటి గొప్ప అవతారం శ్రీ సాయిబాబా. కాబట్టి బాబా అవతారానికి రాముడి అవతారానికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. ఆ రోజు అయోధ్యలో రాముడి వైభవం ఎంత అద్భుతంగా ఉండేదో, ఈరోజు షిరిడీపురితో పాటు ఈరోజు ప్రతి ప్రదేశంలో వారి పేరు మీద నిర్మించినటువంటి ప్రతి మందిరంలో కూడా అంతే వైభవం. కొన్ని వందల సంవత్సరాల తర్వాత శ్రీరామ వైభవం అయోధ్యలో పునరుద్ధరించబడ్డది. కానీ బాబా వారి అవతార ప్రస్థానంలో రాముడి యొక్క వైభవానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్నిచ్చాడు. రాముడి యొక్క వైభవాన్ని అద్భుతంగా లోకానికి చాటి చెప్పాడు షిరిడీలో శ్రీరామ జన్మోత్సవాన్ని నిర్వహించి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.